ఒకప్పుడు ఒక గ్రామంలో వెంకటరెడ్డి అనే రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడే మనిషి. తన పొలంలో నిత్యం పంటలు పండిస్తూ ఉండేవాడు. కానీ అతని పొలంలో ఎలుకల సమస్య ఉండేది. అవి అతని పంటలను నాశనం చేస్తుండేవి. ఒకరోజు వెంకటరెడ్డి తన పొలంలో తిరుగుతూ తనకు కనిపించిన అన్ని ఎలుకలను దూరంగా పంపడానికి ప్రయత్నించాడు. కానీ ఎలుకలు చాలా చురుకైనవి, వెంటనే తిరిగి వచ్చేవి. వెంకటరెడ్డి తలదించుకుని, ఈ ఎలుకల నుండి నా పంటలను ఎలా కాపాడుకోవాలి అని ఆలోచించాడు. అతనికి ఒక ఐడియా వచ్చింది. పక్క గ్రామంలో ఉన్న ఒక స్నేహితుడి దగ్గరకు వెళ్లి మేకను తీసుకుని వచ్చాడు. మేకను పొలంలో ఉంచి, ఈ మేక ఎలుకలను చూసి వాటిని భయపెడుతుంది అని నమ్మాడు. కాని ఎలుకలు మేకను చూసి ఎలాంటి భయం చూపించలేదు. మేక కూడా వాటిని పట్టించుకోలేదు. అప్పుడు వెంకటరెడ్డి మరో ప్లాన్ ఆలోచించాడు. ఈసారి అతను ఒక పెద్ద బల్లి పట్టుకెళ్లి పొలంలో వదిలాడు. ఈ బల్లి ఎలుకలను చూసి వాటిని వేటాడుతుంది అని ఆశపడ్డాడు. కాని బల్లి ఎలుకలను పట్టకుండా పంటను నాశనం చేసి తిరిగి వెళ్ళిపోయింది. వెంకటరెడ్డి చివరకు నిరాశ చెందాడు. అతనికి ఎలుకలను తరిమివేయడం అంత సులువు కాదని అర్థమైంది. ఒకరోజు వెంకటరెడ్డి తన పొలంలో పనిచేస్తుండగా ఒక పెద్ద ఎలుక అతని దగ్గరకు వచ్చింది. ఆ ఎలుక మాటలు చెప్పగలిగింది. రైతు గారు, మీ పంటలను నాశనం చేయడం మాకు ఇష్టం లేదు. కానీ మీరు మా ఆహారాన్ని తీసుకుంటున్నారు. మీరు మాకు కొంత ఆహారం ఇస్తే మేము మీ పంటలను నాశనం చేయము అని చెప్పింది. వెంకటరెడ్డి ఆశ్చర్యపోయి, అవును, ఇది మంచిది అని అంగీకరించాడు. అప్పుడు అతను పొలంలో ఒక చిన్న భాగాన్ని ఎలుకలకు కేటాయించి వారికి కొంత ఆహారం ఉంచాడు. ఎలుకలు ఆ ఆహారంతో సంతృప్తి చెందాయి మరియు పంటలను తినడం ఆపేశాయి. వెంకటరెడ్డి సంతోషంగా, ఎలుకలు కూడా మనసున్న జీవులు. మనం వారికి కొంత దయ చూపిస్తే వారు కూడా మనకు సహకరిస్తారు అని నేర్చుకున్నాడు. నీతి: ప్రతి జీవి మనకు సహకారంతోనే మనం ఎదురయ్యే సమస్యలు పరిష్కరించవచ్చు.